భోజనం చేసేటప్పుడు తప్పకుండా పాటించవలసిన నియమాలు, శాస్త్రం చెప్పిన ఆహారఆచారాలు. మన పురాతన సంస్కృతి ఎంత గొప్పదంటే మనం ఏది చేసినా అందులో ఒక ఆరోగ్యం, ఒక ఆధ్యాత్మికత, ఒక శాంతి దాగి ఉంటుంది. ఇందులో ముఖ్యంగా భోజనం అంటే అది కేవలం ఆకలి తీర్చడమే కాదు. అది మన శరీరం, మనసు, ఆత్మ మూడు కూడా పోషించబడే పవిత్ర క్రతువు. అందుకే భోజనం చేసేటప్పుడు కొన్ని నియమాలు తప్పక పాటించాలని శాస్త్రాలు, ఆయుర్వేదం, యోగా, ఆగమాలు చెబుతున్నాయి. భోజనం ముందు పాటించవలసిన కొన్ని ముఖ్య నియమాలు. భోజనం చేసే ముందు చేతులు, ముఖం, కాళ్ళు కడుక్కోవాలి. ఇది శరీరాన్ని శుభ్రపరచడమే కాకుండా మనసును కూడా శాంతిపరుస్తుంది. భోజనం చేసే ప్రదేశం ప్రశాంతంగా ఉండాలి. మొబైల్, టీవీ, తొందర, కోపం, కలహం ఇవన్నీ దూరం. మనం తింటున్న ఆహారం మనతో మాట్లాడే సమయం భోజనం. భోజనం చేసే సమయంలో నేలపై కూర్చోవడం అత్యుత్తమం. నేలపై కూర్చోవడం వల్ల మెల్లగా, శాంతిగా తింటాం. అలాగే ఈ భంగిమ సుఖాసనం జీర్ణక్రియను సహజంగా మెరుగుపరుస్తుంది. ఆహారాన్ని తక్కువగా నమలకుండా మింగవద్దు. ఆహారం 100 సార్లు నమిలి మింగితే అది ఔషధం. నమలకుండా మింగితే అది విషం అని ఆయుర్వేదం చెబుతుంది. భోజనం ముందు తలచుకోవలసిన దేవుడు. ఆహారం అనేది అన్నపూర్ణాదేవి వరం. అందుకే భోజనం మొదలుపెట్టే ముందు అన్నపూర్ణాదేవిని తలచుకోవడం శ్రేయస్కరం. ఎందుకు అన్నపూర్ణ? ఆహారం కేవలం రుచికే కాదు, జీవనానికి మూలం. మనకు ఆహారం అందుబాటులో ఉండటం కూడా దేవకృప. చెప్పుకోవలసిన చిన్న మంత్రం భోజనం ముందు: అన్నపూర్ణే సదాపూర్ణే శంకరప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. లేదా చాలా సింపుల్గా ఓం అన్నపూర్ణాయ నమః. 10 సెకండ్లు మాత్రమే. కానీ ఆ 10 సెకండ్లు ఆహారాన్ని పవిత్రంగా మార్చేస్తాయి. భోజనం చేసే సమయంలో పాటించవలసిన నియమాలు. మెల్లగా తినాలి. తొందరగా తినడం శరీరానికి హానికరం. ఆహారంపై విమర్శలు చేయకండి. ఈ కూర బాలేదు, ఉప్పు తక్కువ, రుచి లేదు ఇవన్నీ ఆహారం శక్తిని తగ్గిస్తాయి. ఎవరైనా వండిన భోజనం మీద కృతజ్ఞత ఉండాలి. అది భార్య అయినా, అమ్మ అయినా, హోటల్కి వెళ్ళినా. భోజనం చేసేటప్పుడు నీరు చాలా తక్కువగా తాగాలి.
తింటూ తాగడం జీర్ణశక్తిని బలహీనపరుస్తుంది. భోజనం తర్వాత 20-30 నిమిషాల తరువాత నీరు తాగాలి. కడుపులో 50% మాత్రమే ఆహారం నింపాలి. 25% నీరు, 25% గాలి, ఖాళీ స్థలం. ఇదే ఆరోగ్య రహస్యం. భోజనం తర్వాత పాటించవలసిన ముఖ్య నియమాలు. కొంచెం మెల్లగా నడవాలి. నిమిషాల నడక జీర్ణక్రియ బలపడుతుంది. తిన్న వెంటనే పడుకోవద్దు. ఇది కొవ్వు పెరిగిపోవడానికి, గ్యాస్, ఆమ్లత, నిద్రమత్తు రావడానికి కారణం. మధురం చివరలో ఒక చిన్న తీయని ముద్ద తింటే మంచిది. ఇది రుచి గ్రంథులను సంతృప్తిపరుస్తుంది, మనసుని శాంతింపజేస్తుంది. శాస్త్రం చెప్పిన ఆసక్తికర విషయం. ఆహారం తింటే కేవలం పదార్థం కాదు, ప్రాణశక్తి. మనకు తినే ఆహారం, మన ఆలోచన, మన మనసు స్థితి, మన మాట, మన స్వభావం అన్నీ ఆహారంనే ఆధారపడి ఉంటాయి. అలా చెడు మనసుతో లేదా కోపంతో తింటే ఆ కోపం కూడా ఆహారంలో పడిపోతుంది. అందుకే పెద్దలు ఆహారం ముందు శాంతి కావాలి అన్నారు. భోజనం సమయంలో మనసు ఎలా ఉండాలి? కృతజ్ఞత, శాంతి, మౌనంగా తినడం, ఆహారం ఎంత అమృతమో గ్రహించడం. ఇవి పాటిస్తే తిన్న ఆహారం శరీరాన్ని బలంగా, మనసుని నిర్మలంగా, చిత్తాన్ని ప్రశాంతంగా ఉంచుతుంది. చివరి సంక్షిప్తం. చేయవలసినవి, చేయకూడనివి. శుభ్రంగా కూర్చోవడం, మొబైల్ చూస్తూ తినడం, అన్నపూర్ణాదేవిని తలచుకోవడం, కోపం లేదా శబ్దంగా మాట్లాడడం. మెల్లగా నములుతూ తినడం, తిన్న వెంటనే పడుకోవడం, కృతజ్ఞతతో తినడం, ఆహారాన్ని విమర్శించడం. ఇది కేవలం నియమాలు మాత్రమే కాదు. ఇది ఆరోగ్యం, ఇది ఆధ్యాత్మికత, ఇది మన సంస్కృతి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇంట్లో ఏ నియమాలు పాటిస్తారో కామెంట్లో చెప్పండి.